నెక్స్ట్ ఉంది ఆర్ వన్ ఫైవ్ ఉంది, ట్వంటీ ట్వంటీ టూ మోడల్. ఈ అన్ని బండ్లు కేవలం మీకు పదిహేను వేలు డౌన్ పేమెంట్లో బండి తీసుకువెళ్ళొచ్చండి.
Okay, nice.
కేవలం fifteen thousand fifteen thousand fifteen thousand ఈ అన్ని బండ్లకి పదిహేను వేలు కట్టాలి, ఫైనాన్స్లో బండ్లు తీసుకెళ్ళచ్చు. కొత్త వెహికల్ కోసం కావాలంటే కొత్త వెహికల్ టూ ల్యాక్ ఫార్టీ నుంచి టూ ల్యాక్ ఫార్టీ ఫైవ్ నుంచి టూ ఫిఫ్టీ వరకు ఉంది మన దగ్గర. కేవలం
చాలా తొందరగా క్లోజ్ చేయడానికి వీడియో ప్రయత్నం చేస్తూ ఉన్నాం, ఎందుకంటే మీకు అందరికి కూడా కన్వీనియంట్గా ఉండాలని చెప్పి.
ఎయిటీ ఫైవ్ ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్.
ఓకే,
అవును, కేవలం యాభై నుంచి అరవై వేలు డౌన్ పేమెంట్ కట్టి బండి తీసుకువెళ్ళచ్చు ఆర్ వన్ ఫైవ్.
మన ఛానల్ త్రూ వస్తే మీకు ఐదు నుంచి పదహైదు వేల వరకు అయితే డిస్ డిస్కౌంట్ అయితే వస్తుంది అనమాట. ప్రతి బండి పైన ఫైనాన్స్ అయిపోతుంది. అండర్ వన్ ల్యాక్లో ఉంటే పది నుంచి ఇరవై వేల వరకు డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. లక్ష పైన ఉంటే మాత్రం ఇరవై నుంచి యాభై వేల వరకు, డెబ్బై వేల వరకు డౌన్ పేమెంట్ అయితే కట్టుకోవచ్చు అనమాట. మీద ఇంజిన్ వారంటీ కూడా వస్తుంది.
అవును, వన్ ఇయర్ ఇంజన్ వారంటీతో కూడా ఇస్తారు మీకు.
ఓకే,
ఎక్స్టెండ్ వారంటీ ఉంటుంది. మా తరపు నుంచి షోరూమ్ నుంచి సిక్స్ మంత్స్ వారంటీ ఉంటుంది. కావాలి మీకు extend warranty, one year warranty కూడా ఇప్పించచ్చు.
సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు, పదివేలు ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you. Hello guys, welcome to my YouTube channel RAVIPRAKASH LIFESTYLE. So friends, ఇవాళ అయితే మనం బైక్స్ మార్ట్కి అయితే వచ్చాం. బైక్స్ మార్ట్లో చాలా బైక్స్ అయితే ఉన్నాయి. పెద్ద పెద్ద బండ్లు ఉన్నాయి, స్కూటీస్ ఉన్నాయి, మైలేజ్ బైక్స్ ఉన్నాయి, ఆర్ వన్ ఫైవ్లు ఉన్నాయి, జావాలు ఉన్నాయి, ఎస్డీలు ఉన్నాయి, ఎన్ఫీల్డ్లు ఉన్నాయి, చాలా బండ్లు అయితే ఉన్నాయి. అన్ని బండ్ల ప్రైజ్లు అయితే చూసేద్దాం. సో అయాన్ ఉన్నాడు, చెప్పేశాడు మనకు డీటెయిల్స్ అన్నీ. తెలుసుకోబోయే ముందు మీకైతే తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, జెన్యూన్ కంటెంట్ ఉంటుంది. సో తర్వాత మన ఛానల్ ద్వారా ఎవరైతే వస్తూ ఉంటారో రవిప్రకాష్ లైఫ్ స్టైల్ యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా మన ఛానల్ పేరు చెప్తే, మన పేరు చెప్పినా కూడా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే మీకు ఐదు నుంచి పదహైదు వేల వరకు అయితే డిస్కౌంట్ అయితే ఉంటుందన్నమాట. ప్రతి బండి పైన ఫైనాన్స్ అయిపోతుంది.
అండర్ వన్ ల్యాక్లో ఉంటే పదైదు పది ఇరవై వేలు అట్లా డౌన్ పేమెంట్ కట్టుకోవాల్సి వస్తుంది. లక్ష పైన ఉంటే మాత్రం మీకు ఇరవై ముప్పై అట్లా మీ సిబిల్ స్కోర్ను బట్టి బండి రేట్ని బట్టి మీకు ఎంత డౌన్ పేమెంట్ కట్టాలనేది వస్తుంది అనమాట. షాప్కి ఒకసారి విజిట్ చేయండి, టెస్ట్ రైడ్ చేసుకొని బండి నచ్చితేనే పర్చేజ్ చేయండి. బండ్లు మాత్రం మంచి కండిషన్లో ఉంటాయి. కొత్త కొత్త బండ్లు మంచి కండిషన్లో ఉన్న బండ్లు పెద్ద పెద్ద బండ్లు అన్నీ ఉంటాయి అనమాట. సో చూసుకొని వచ్చేసేయండి. ఆయన ఉన్నాడు. చెప్పోయా.
హలో గైస్, మనం వచ్చేస్తాం బైక్స్ మార్ట్. అన్ని లేటెస్ట్ వెహికల్స్ ఉన్నాయి మన దగ్గర. కావాలంటే ఫైనాన్స్ కూడా అయిపోతుంది, అన్నీ ఉంది, చూద్దాం.
ఓకే,
ఇది వచ్చేసింది Royal Enfield Hunter three fifty C C twenty twenty four model ఉంది. సింగిల్ హ్యాండ్ బండి, కేవలం ఎయిట్ థౌసండ్ చేంజ్ తిరిగింది బండి. కాస్ట్ వచ్చేసింది one lakh ninety five thousand.
లక్ష తొంభై ఐదు వేలు.
అవునండి.
లక్ష తొంభై ఐదు వేలు గాయస్.
అవును. నెక్స్ట్ ఉంది.
బండ్లు నీట్ కండిషన్లో ఉన్నాయి.
అవును. Next Hunter three fifty C C twenty twenty three model ఉంది. సింగిల్ హ్యాండ్ బండి. కాస్ట్ వచ్చేసింది one lakh eighty five thousand.
లక్ష ఎనభై ఐదు వేలు.
అవునండి.
పదివేలు తగ్గింది ఇంకా.
అవును.
ఇది
నెక్స్ట్ ఇంకోటి ఉంది మారా Hunter three fifty C C twenty twenty two model ఉంది. సింగిల్ హ్యాండ్ బండి. కాస్ట్ వచ్చేసింది లక్ష డెబ్బై ఐదు వేలు.
one lakh seventy five thousand.
అవును, ఇంకా పది తగ్గింది.
One lakh seventy five thousand చూసుకోండి, ఇంకా తగ్గుతుంది ప్రైస్, ఫిక్స్డ్ కాదు.
అవును. అవును.
ఇది
నెక్స్ట్ ఉంది ఇంకోటి మా దగ్గర Royal Enfield B S three vehicle Classic five hundred C C old model ఉంది. సింగిల్ హ్యాండ్ బండి. కాస్ట్ వచ్చేసింది one lakh twenty nine thousand.
లక్ష ఇరవై తొమ్మిది వేలకి ఫైవ్ హండ్రెడ్ సీసీ.
అవును. అవునండి.
ఇది
నెక్స్ట్ ఉంది మా Royal Enfield Meteor three fifty C C twenty twenty one model ఉంది. కాస్ట్ వచ్చేసింది one lakh seventy nine thousand.
లక్ష డెబ్బై తొమ్మిది వేలకి మెటియోర్.
అవునండి, మెటియోర్ బండి.
ఇంకా
నెక్స్ట్ జావా ఫార్టీ టూ ఉంది. Twenty twenty three model twenty twenty two model ఉంది ఇది.
ఓకే,
కాస్ట్ వచ్చేసింది one lakh seventy five thousand.
లక్ష డెబ్బై ఐదు వేలు. White
White twenty twenty three model ఉంది. కాస్ట్ వచ్చేసింది వన్ సెవెంటీ నైన్.
లక్ష డెబ్బై తొమ్మిది.
అవునండి.
Are Jawa Bobber
Java Perak ఉంది. ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది one lakh sixty nine thousand.
లక్ష అరవై తొమ్మిది వేలకి.
అవునండి.
బాగుంది.
ఇది ట్వంటీ టూ మోడల్ లక్ష అరవై ఐదు.
లక్ష అరవై ఐదు వేలు.
అవునవును, డెబ్బై ఐదు చెప్పిన.
Okay, one lakh sixty five.
అవును. నెక్స్ట్ ఉంది మారా Xpulse two hundred four V ఉంది. సింగిల్ హ్యాండ్ బండి. కాస్ట్ వచ్చేసింది వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్.
లక్ష ఐదు వేలకి.
అవునండి, Xpulse two hundred C C negotiable.
price fixed కాదు, negotiable ఉంటుంది.
కేవలం పదిహేను నుంచి ఇరవై వేలు డౌన్ పేమెంట్ కట్టి బండి తీసుకువెళ్ళచ్చు. నెక్స్ట్ ఉంది మారా యమహా ఎఫ్జెడ్ ఉంది.
ఎఫ్జెడ్
ట్వంటీ ట్వంటీ వన్ మోడల్ ఉంది. ఎయిట్ ఎయిటీ నైన్ థౌసండ్ ఆరా. ఓకే అబ్బే. నెక్స్ట్ మోడల్ వచ్చేసింది మారా యమహా ఎఫ్జెడ్ ఉంది. ట్వంటీ ట్వంటీ వన్ మోడల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది ఎయిటీ నైన్ థౌసండ్ అండి.
ఎనభై తొమ్మిది వేలు.
అవును.
ఓకే
నెక్స్ట్ ఇంకోటి ఉంది మారా F Z V three twenty twenty three model ఉంది.
ఓకే, లక్ష తొమ్మిది వేలకి.
కాస్ట్ వచ్చేసింది వన్ ల్యాక్ నైన్ థౌసండ్. అవునండి.
So nice.
Next బండ్లు ఉన్నాయి మన దగ్గర.
Or scooty last time scooty చెప్పలేదు, చాలా కామెంట్ పెట్టినారు స్కూటీ చెప్పి.
ఇంకా స్కూటీస్లో ఉన్నాయి. అవును, Activa one twenty five C C ending model ఉంది, twenty twenty three model.
Okay,
Cost వచ్చేసింది నైంటీ వన్ థౌసండ్ అండి.
తొంభై ఒక్క వెయ్యి.
అవును.
ఓకే, ఇది
నెక్స్ట్ ఉంది మారా జూపిటర్ ఉంది, ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది ఎయిటీ ఫోర్ థౌసండ్.
ఎనభై నాలుగు వేలు.
అవునండి.
ఇది
Next Pulsar one fifty C C ఇరవై మూడు మోడల్ ఉంది, సింగిల్ హ్యాండ్ బండి. కాస్ట్ వచ్చేసింది లక్ష ఐదు వేలు.
వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్.
అవును.
Okay,
next ఉంది మారా హోండా యాక్టివా ఉంది, twenty twenty four model single hand బండి. కాస్ట్ వచ్చేసింది ఎయిటీ నైన్ థౌసండ్, ఎనభై తొమ్మిది వేలు.
ఎనభై తొమ్మిది వేలు. ఇది
నెక్స్ట్ ఉంది మారా T V S Ntorq one twenty five C C race edition ఉంది. కొత్త బండి వన్ ల్యాక్ ట్వంటీ సెవెన్ నుంచి వన్ థర్టీ టూ వరకు ఉంది. మన దగ్గర కేవలం వన్ కేవలం నైంటీ సెవెన్ థౌసండ్కి, తొంభై ఏడు వేలకి నెగోషియబుల్ అండి.
తొంభై ఏడు వేలు. ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్. ఇంకా
నెక్స్ట్ ఉంది మన Yamaha RayZR twenty twenty three model ఉంది. కాస్ట్ వచ్చేసింది ఎయిటీ ఫైవ్ థౌసండ్, ఎనభై ఐదు వేలు.
ఎనభై ఐదు వేలు. ఇది
Next Jupiter one twenty five C C top end model ఉంది, డిజిటల్ మీటర్తోని one twenty five C C twenty twenty four model. Cost వచ్చేసింది నైంటీ ఫైవ్ థౌసండ్ అండి, తొంభై ఐదు వేలకి.
తొంభై ఐదు వేలకి. ఇంకా ఇది డియో
నెక్స్ట్ ఉంది మా Dio Dio one twenty five smart X connect ఉంది, twenty twenty four model ninety two thousand.
తొంభై రెండు వేలకి.
అవునండి.
సో చూసుకోండి ఆల్ ఇదే సెషన్లో.
అవును.
యాక్సిస్కి
నెక్స్ట్ ఉంది మన Access one twenty five C C single hand బండి, ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది ఎయిటీ ఫైవ్ థౌసండ్, ఎనభై ఐదు వేలు.
ఎనభై ఐదు వేలు. ఓకే, ఇది
నెక్స్ట్ యమహా ఫెసినో ఉంది, ట్వంటీ ట్వంటీ ఫోర్ మోడల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది ఎయిటీ నైన్ థౌసండ్.
ఎనభై తొమ్మిది వేలు.
అవును. నెక్స్ట్ జూపిటర్ జెడ్ఎక్స్ ఉంది, టాప్ అండ్ మోడల్ డిజిటల్ మీటర్తోని ఉంది, ట్వంటీ ట్వంటీ టూ మోడల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది ఎయిటీ త్రీ థౌసండ్.
ఎనభై మూడు ఎనభై మూడు వేలకి.
అవునండి. అవును. ఈ అన్ని బండ్లు కేవలం మీకు పదిహేను వేలు డౌన్ పేమెంట్లో బండి తీసుకువెళ్ళొచ్చండి.
Okay, nice,
కేవలం fifteen thousand fifteen thousand fifteen thousand ఈ అన్ని బండ్లకి పదిహేను వేలు కట్టాలి, ఫైనాన్స్లో బండ్లు తీసుకెళ్ళచ్చు.
super super.
ఇది ఉంది మా ప్లెజర్ ప్లస్ సింగిల్ హ్యాండ్ బండి ఉంది, twenty twenty three model seventy nine thousand, డెబ్బై తొమ్మిది వేలు.
డెబ్బై తొమ్మిది. ఓకే, ఇది
Next Activa one twenty five single hand బండి ఉంది, twenty twenty two model. Pickup కూడా మంచిగా వస్తుంది మీకు, డిజిటల్ మీటర్తోని twenty twenty two model eighty two thousand, ఎనభై రెండు వేలు.
ఎనభై రెండు వేలు. ఓకే,
నెక్స్ట్ ఉంది మారా T V S Jupiter one twenty five C C ఇరవై మూడు మోడల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది ఎయిటీ ఫైవ్ థౌసండ్.
ఎనభై ఐదు వేలు.
అవును, Jupiter one twenty five C C అండి.
ఓకే, ఇది
నెక్స్ట్ ఉంది మారా డియో ఉంది, Dio twenty twenty two model ఉంది, సెవెంటీ నైన్ థౌసండ్.
డెబ్బై తొమ్మిది వేలకి.
అవునండి.
ఇది
నెక్స్ట్ టీవీఎస్ ఎంటార్క్ ఎంటార్క్ కూడా మన దగ్గర కలర్ వేరియంట్తోనే ఉన్నాయి, బ్లూ ఉంది, రెడ్ ఉంది, అన్నీ ఉన్నాయి మన దగ్గర. Twenty twenty four model cost వచ్చేసింది నైంటీ సెవెన్ థౌసండ్, తొంభై ఏడు వేలకి.
తొంభై ఏడు వేలు. ఇది
Next Burgman twenty twenty three model ఉంది, one lakh five one lakh two థౌసండ్కి అండి.
లక్ష రెండు వేలకి.
అవును.
ఇది
నెక్స్ట్ ఉంది మన T V S Jupiter twenty twenty four model ఉంది. కాస్ట్ వచ్చేసింది ఎయిటీ నైన్ థౌసండ్.
ఎనభై తొమ్మిది వేలు.
అవునండి.
ఇది చూసుకోండి.
నెక్స్ట్ ఉన్నాయి మన దగ్గర Yamaha R one five M ఉంది. నీట్ కండిషన్ బండి, ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్ ఉంది, సింగిల్ హ్యాండ్ బండి. కొత్త వెహికల్ కోసం కావాలంటే కొత్త వెహికల్ టూ ల్యాక్ ఫార్టీ నుంచి టూ ల్యాక్ ఫార్టీ ఫైవ్ నుంచి టూ ఫిఫ్టీ వరకు ఉంది. మన దగ్గర కేవలం వన్ ల్యాక్ ఎయిటీ ఫైవ్ థౌసండ్కి అవైలబుల్.
లక్ష ఎనభై ఐదు వేలకి అంటే ఒక అరవై వేలు తగ్గుతుంది.
అవును అవునండి, సీదా.
ఓకే
ఇంకా బండి one eighty five fix price కాదు, నెగోషియబుల్.
ఓకే
అవును, కేవలం యాభై నుంచి అరవై వేలు డౌన్ పేమెంట్ కట్టి బండి తీసుకువెళ్ళచ్చు are one five.
Okay nice.
అవును.
ఇది
నెక్స్ట్ ఉంది R one five M twenty twenty four model one lakh ninety five thousand.
లక్ష తొంభై ఐదు వేలకి.
అవును, అది కూడా R one five M twenty twenty four model లక్ష తొంభై ఐదు వేలకి.
So వన్ ల్యాక్ నైంటీ ఫైవ్ థౌజండ్కి.
అవును
అండ్ వీటి మీద ఇంజన్ వారంటీ కూడా వస్తుంది.
అవును, వన్ ఇయర్ ఇంజన్ వారంటీతో కూడా ఇస్తారు మీకు.
ఓకే
ఎక్స్టెండ్ వారంటీ ఉంటుంది. మా తరపు నుంచి షోరూమ్ నుంచి సిక్స్ మంత్స్ వారంటీ ఉంటుంది. కావాలి మీకు extend warranty, one year warranty కూడా ఇప్పించచ్చు.
సూపర్ సూపర్. ఇది
అవునండి. నెక్స్ట్ ఇది వచ్చేసింది R C two hundred C C twenty twenty two model ఉంది. ట్వెల్త్ మంత్ ఎండింగ్ బండి ఉంది. కాస్ట్ వచ్చేసింది one lakh seventy five thousand.
లక్ష డెబ్బై ఐదు.
అవునండి.
ఇది
నెక్స్ట్ ఉంది ఆర్ వన్ ఫైవ్ ఉంది, ట్వంటీ ట్వంటీ టూ మోడల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది one lakh seventy five thousand.
లక్ష డెబ్బై ఐదు వేలు.
అవునండి.
చూసుకోండి, బండ్లు అయితే నీట్గా ఉన్నాయి, సూపర్ కండిషన్లో ఉన్నాయి బండ్లన్నీ కూడా, చాలా బాగున్నాయి.
అవును,
ఎంత కలెక్షన్ ఉంది చూడండి. సో
అన్ని బండ్లకి ఇంజన్ వారంటీ కూడా వస్త ఉంటుంది. Six months engine warranty మన షోరూమ్ తరపు నుంచి ఉంటుంది.
okay
కావాలి మీకు వన్ ఇయర్, కొత్త షోరూంలో ఎట్లా వన్ ఇయర్ వారంటీ ఇస్తారు మీకు, బైక్ స్మార్ట్లో వన్ ఇయర్ వారంటీతోని కూడా ఇవ్వచ్చు మీకు. ఎక్స్టెండ్ వారంటీ ఉంటుంది, అది కూడా చేసి ఇచ్చేయచ్చు.
ఓకే
అన్ని బండ్లకి ఫైనాన్స్ కూడా ఫెసిలిటీ ఉంది.
ఓకే phone number?
అవును. మా అడ్రస్ ఉంది Musapet pillar number eight sixty nine.
Okay
మా కాంటాక్ట్ నెంబర్ ఉంది eight five one double nine zero triple one eight.
okay nice.
అవును.
సో ఇదనమాట గైస్, ఎలా అనిపించింది తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అండ్ మీకు చాలా తొందరగా క్లోజ్ చేయడానికి వీడియో ప్రయత్నం చేస్తూ ఉన్నాం, ఎందుకంటే మీకు అందరికి కూడా కన్వీనియంట్గా ఉండాలని చెప్పేసి. సో చూసుకొని నచ్చితే కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. మన ఛానల్ త్రూ వస్తే మీకు ఐదు నుంచి పదహైదు వేల వరకు అయితే డిస్ డిస్కౌంట్ అయితే వస్తుంది అనమాట. ప్రతి బండి పైన ఫైనాన్స్ అయిపోతుంది. అండర్ వన్ ల్యాక్లో ఉంటే పది నుంచి ఇరవై వేల వరకు డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. లక్ష పైన ఉంటే మాత్రం ఇరవై నుంచి యాభై వేల వరకు, డెబ్బై వేల వరకు డౌన్ పేమెంట్ అయితే కట్టుకోవచ్చు అనమాట. బండ్లన్నీ నీట్ కండిషన్లో ఉంటాయి, వారంటీ ఇస్తున్నారు, ప్రతిదీ కూడా నమ్మకంగా ఇస్తున్నారు. కాబట్టి ఒకసారి షాప్కి విజిట్ చేయండి, టెస్ట్ రైడ్ చేసుకోండి, బండి నచ్చితే పర్చేజ్ చేసుకోండి. ఓకేనా? సో ఇది గైస్ ఇవాళ వీడియో, మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right side soon. Bye bye. Thank you. जाओ जी, घर जाकर सो जाओ। हो गया हो गया।
ఓయా, నువ్వెవరు నేను ఎవరు?
हाँ।
గుప్పుమంది గుండెలోనా.